అక్కడ రాయలసీమకు సంబంధించి కూడా కడప జిల్లా అంటే ఆ సరౌండింగ్స్ రాయలసీమ వాళ్ళు చాలామంది కూడా కువైట్‌కి వెళ్తూ ఉంటారు. అక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ చాలామంది ఇక్కడ ఈ రాయలసీమకు సంబంధించిన వ్యక్తులే అక్కడ పనిచేస్తూ ఉంటారు. అంటే ఎందుకు అనుకోవచ్చు ముఖ్యంగా ఈ ప్రదేశానికి చెందిన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తుంటే?
మీరు విన్నారో లేదో సెకండ్ కువైట్ అంటారు రాజంపేటని.
ఓకే. ఆ!
సెకండ్ కువైట్ ఎందుకంటే సపోజ్ మా ఇల్లు ఎత్తుకుంటే మా నాన్న పోయినాడు, మా అమ్మ పోయింది, మా అన్న పోయినాడు, నేను పోయినా.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇంకా నా తమ్ముడు కూడా ఉంటే నా తమ్ముడు కూడా పంపించేవాడిని. సో అట్లా ఫ్యామిలీలు ఫ్యామిలీలు పోయినాయి అనమాట కువైట్లో.
కువైట్‌కి. హ్మ్. ఓకే. ఎందుకు అదే ఆ ప్రదేశాన్ని ఎంచుకోవడానికి కారణం ఏందంటారు అక్కడికి?
అంటే ఇప్పుడు మా మా ఏరియాలో ఇప్పుడు నేను డ్రైవరు. సో నేను ఎక్కడ పని చేసినా పదివేలు పదివేలు కంటే ఎక్కువ వేలు.
హ్మ్. హ్మ్.
అక్కడ పోయినా మనకు ఒక్కసారి ముప్పై వేలు ఇస్తారు.
హ్మ్.
సో ఆ డబ్బు ఆశతోనే అక్కడికి వెళ్తారు అన్నమాట.
ఓకే. అంటే ఇక్కడ మహానగరం హైదరాబాద్ ఉంది. బెంగుళూరు ఉన్నాయి. ఇక్కడ ఇన్ని ఆహ్, వదిలిపెట్టి ఆహ్, కేవలం అక్కడ ఎందుకు అక్కడ అంటే అక్క అంతగానం అక్కడ ఎందుకు అట్రాక్ట్ అయినారనుకోవచ్చు మరి?
అంటే ఇప్పుడు హైదరాబాద్ ఉంది, నేను వస్తా హైదరాబాద్కి, నీ దగ్గర డ్రైవర్గా చేస్తా, నువ్వే నీకు నాకు బెసికిందంటే రాత్రి రాత్రి బ్యాగ్ చదువుకొని వెళ్ళిపోతా, నిన్ను ఏదైనా చేయను కూడా చేయగలుగుతా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ అట్లా కుదరదు, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, పాస్పోర్ట్ కానీ ఏదైనా సరే.
హ్మ్.
నువ్వు అక్కడికి పోవడం వరకే నీ చేతిలో ఉంటుంది, అక్కడి నుంచి దాటుకోవడం అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. నువ్వు చిన్న మిస్టేక్ చేసినా కూడా వాళ్ళకి ప్రతిదీ తెలిసిపోతుంది.
ఆహా!
నువ్వు ఎయిర్పోర్ట్లోంచి బయటికి పోవాలన్నా కూడా వాళ్ళకి మెసేజ్ అయిపోతుంది.
ఓకే.
సో అట్లుంటుంది కాబట్టి అక్కడికి వెళ్తారు అనమాట.
హ్మ్. అంటే ఎలా అన్న అక్కడికి ఎలా ఎళ్తూ ఉంటారు? అంటే ఆహ్, పాస్‌పోర్ట్ తీసుకొని అంటే అక్కడ చాలా మందికి వీసాలు ఉంటాయి గదా! అంటే వర్క్ వీసా పైన వెళ్తూ ఉంటారు. అంటే ఇంతమందికి అక్కడ వెళ్తున్నారంటే it's not a joke అసలు. అంటే అక్కడ వర్క్స్ ఏ విధంగా ఉంటే ఎలా వెళ్తుంటారు అక్కడికి?
ఇంట్లో పని అంటే దివానీ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
సాయంత్రం మొత్తాన్ని వాళ్ళంతా కూర్చొని చాయ్ గవ్వ తాగడము, ఖర్జూర పండ్లు తినడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో దానికి ఒక మనిషిని పెట్టుకుంటారు, ఒకరు పెట్టుకుంటారు, కొంతమంది ఇద్దరిని కూడా పెట్టుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇంకా డ్రైవర్ అంటే ఫ్యామిలీ ఫ్యామిలీకి ఒక డ్రైవర్ ఉంటాడు. ఇప్పుడు ఒకే ఇంట్లో నాలుగైదు ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళ అన్నదమ్ములు విడిపోరు, అందరూ ఒకే దాంట్లో ఉంటారు ఉంటారు.
ఉమ్మడి కుటుంబంలా ఉంటారు.
వాళ్ళు ఎవరెవరు డ్రైవర్ వాళ్ళు పెట్టుకుంటారు.
హ్మ్.
నీ డ్రైవర్ నువ్వు నన్ను పిలిచకూడదు, నన్ను నా డ్రైవర్ ఎవరో వాళ్ళని పిలిచకూడదు అని చెప్పి సపరేట్ సపరేట్ డ్రైవర్లు పెట్టుకుంటారు.
హ్మ్.
So అదొకటి.
okay. ఓకే.
ఇంకా హౌస్ బాయ్ అంటే ఇంకా చెట్లకి నీళ్ళు పట్టడం కానీ, చెట్లు కట్ చేయడం కానీ అట్లా ఒకటి పెట్టుకుంటారు.
అవును.
ఇంకా వంట వాళ్ళు ఆడవాళ్ళని పెట్టుకుంటారు, మగవాళ్ళు కూడా కొంతమంది మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు. సో ఇవన్నీ లేబర్ పనులు అనమాట, ఖాదీ వీసాలు అనమాట ఇవన్నీ.
హ్మ్.
సో ఆ వీసాల ప్రకారం చాలామంది పోతూ ఉంటారు.
ఓకే. ఓకే. అంటే ఒక సపోజ్ ఒక ఇల్లుందనుకో, ఇంట్లో ఎంతమంది పనోళ్ళుంటారు?
అంటే ఇప్పుడు ఐదు మంది ఫ్యామిలీలు ఉంటే ఐదు మందికి ఐదు కద్దామలు ఉంటారు, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కద్దామ పని మనిషి, కద్దామని పని మనిషి అంటారు, డ్రైవర్ని సహాయక్ అంటారు వాళ్ళ భాషలో.
ఐదు మంది ఫ్యామిలీనా? కద్దమ్మా అంటే? ఓకే. అక్కడనా అన్న? ఓకే.
డ్రైవరు ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క డ్రైవర్ ఉంటాడు.
అదే <chuckles> అంటే ఒక్కొక్క సెపరేట్ ఉంటారా? ఒక డ్రైవరు?
సపరేట్ సపరేట్ ఉంటారు. అంటే నీ డ్రైవర్ నేను పిలిచకూడదు, నా డ్రైవర్ నేను పిలిచకూడదు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళు ఉమ్మడి కుటుంబంలో ఉంటారు కానీ లోపల కుట్రలు చాలా ఉంటాయి. సో అట్లా అనమాట.
<laughs> అంతే అంటారు. మీరు గూడా అక్కడ ఇంటి పనికెళ్లారా అన్న?
ఇంట్లో డ్రైవర్గానే పోయినా.
ఓకే. డ్రైవర్‌గా. అంటే ఇప్పుడు మనం ఒక ఇంటికెళ్తామన్న. ఆహ్, కువైట్‌లో ఒక ఇంటికి సపోజ్ మన ఫ్రెండ్ ఎవరో ఎళ్లారక్కడికి. ఆ డ్రైవింగ్ పని అని చెప్పి ఎళ్ళాడు. అంటే అక్కడికెళ్తే డ్రైవింగ్ పనే ఉంటదా? లేకుంటే ఇంకా ఏదైనా పనులు చెప్తుంటారా వాళ్ళు?
అన్ని పనులు చేయాలి, ప్రతి ఒక్క పని చే చేపిస్తారు.
ఆ! హ్మ్.
నేను ఆ పని చేయను అంటే ఇంక వాళ్ళ నిజస్వరూపం బయటపడుతుంది అనమాట.
ఓకే.
నువ్వెందుకు చేయవు?
హ్మ్.
నీకెందుకు రాదు?
ఆ!
నువ్వు మగోడివి కాదా అనే రకంగా మాట్లాడతారు.
అంటే డ్రైవింగ్‌కొచ్చినా కదా! డ్రైవింగే చేస్తా అంటూ ఉంటారు.
అట్లా ర్యాష్‌గా మాట్లాడితే ఇంక వాళ్ళు కూడా ర్యాష్‌గా మాట్లాడతారనమాట.
ఓ నాయనా!
సో, లేదు నువ్వు అణిగిమణిగి ఉన్నావంటే వాళ్ళు నీకు తగ్గట్టు ఉంటారనమాట. అట్లా.
హ్మ్. అంటే ఇబ్బందులు పెడుతూ ఉంటారా అన్న అక్కడ?
ఆ! అంటే అన్ని ఇళ్ళు ఇబ్బంది పెట్టవు. కొన్ని ఇల్లులు ఎక్కడో ఉంటాయి కచరాటి.
హ్మ్. హ్మ్.
సో, నూటికి ఎనభై పర్సెంట్ బానే ఉంటాయి.
ఓకే.
ఓకే. ఆ ఇరవై పర్సెంట్ మామూలే.
అంటే మీరు చేసే వీడియోలో ఆ కువైట్‌కి మొత్తం నెగెటివ్ ఉంటది. అక్కడికి ఎవరు ఎళ్ళొద్దు. అక్కడ చాలా కష్టాలు ఉంటాయని చెప్పి కూడా మీరు ఆహ్, వీడియోస్ చూస్తే ఎవరైనా ఎళ్ళాలంటే భయమైతూ ఉంటది.
అవును. హ్మ్.
అంతగానం ఇబ్బంది అక్కడ మీరేం పడ్డారు? అంటే అంత అంటే వెళ్ళొద్దు, ఈ ప్రదేశానికి మనం వెళ్ళొద్దు అని చెప్పాలంత ఇబ్బంది ఏం పడ్డారనుకోవచ్చు?
అంటే, అంటే ఇప్పుడు నేనుండే ఇల్లయితే నువ్వు వీడియోలు బాగా గమనిస్తే నాకు మంచి ఇల్లే.
హ్మ్. హ్మ్.
కానీ మంచి ఇంట్లో పని చేస్తా కూడా నేను వెళ్ళొద్దు అంటున్నానంటే అక్కడ ఎంత రిస్క్ ఉందో ఆహ్, ఇంక నా వీడియోలోనే తెలుసుకోవచ్చు మీరు.
అది. హ్మ్. అవును.
సో, నాకు మంచి ఇల్లు అది. చాలా మంచి ఇల్లు. బాగా చూసుకుంటారు నన్ను. తిండి గాని, నిద్ర గాని, సో, అన్నీ బాగుంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
పైన ఖర్చులకు కూడా డబ్బులిస్తారు.
ఓహ్! సూపర్.
అయినా కూడా నేను వద్దు అంటున్నానంటే అక్కడ ఎంత రిస్క్ ఉంటది.
హ్మ్. అంటే ఏం అంత అనుభవం ఏం తిన్నారక్కడ మీరు అంటున్నా?
అనుభవం అంటే ఆహ్, మనోళ్ళని చంపినోళ్ళు కూడా ఉంటారు వాళ్ళు. చాలామంది చచ్చిపోయినోళ్ళు కూడా ఉన్నారు.
వామ్మో! హ్మ్.
సో, ఫిలిపినోళ్ళనైతే ఎడారిలోకి తీసుకొని పోయి కాల్చేసినోళ్ళు కూడా కాల్చేసినారు.
అంటే అక్కడ స వాళ్ళా?
వాళ్ళు, వాళ్ళు.
ఆ!
సో, నువ్వు అదే గాని కువైటోళ్ళని ఒక దెబ్బ వెయ్యి, నువ్వు ఆడ్నుంచి రాలేవు.
ఓకే. హ్మ్.
వాళ్ళు మాత్రం ఏమైనా చేస్తారు. సో, అంత రిస్క్ ఉంది కాబట్టి వద్దంటున్నా. నేను మగోళ్ళు పో పొమ్మనే చెప్తాను నేనైతే.
హ్మ్. హ్మ్.
మీకంత ధైర్యం ఉంది, దేవుడు మొగతనం ఇచ్చినాడు కాబట్టి పో.
హ్మ్.
కానీ ఆడోళ్ళు పోవద్దని నేను చెప్తా.
ఓకే.
హ్మ్.
అక్కడ ఎవరైనా కలిసారన్న అమ్మాయిలు ఇక్కడ ఇబ్బందులు పడుతున్న అమ్మాయిలు నీతో ఎప్పుడైనా?
చాలామంది ఉంటారు అసలు నువ్వు ఇక్కడ టిక్ టాక్ పని చేయలేదు కాబట్టి నీకు తెలియడంలే. టిక్ టాక్ పని చేస్తే తెలుస్తది వాళ్ళ కష్టాలన్నీ దాంట్లో పెడతా ఉంటారు.
ఓకే. అక్కడ నడుస్తుందా టిక్‌టాక్ అక్కడ?
ఆ! నడుస్తుంది.
హ్మ్.
హ్మ్.
ఏమని చెప్తూ ఉంటావారు వాళ్ళు మీకుతో?
అంటే నాకు నాకెవరు చెప్పరు.
అమ్మాయిలు?
నేను చూస్తా ఉంటా.
హ్మ్. అంటే అక్కడికెళ్తే చూస్తూ ఉంటారు గదా!
ఆ!
అరే! మన తెలుగు.
చాలామంది నాకు కూడా మెసేజ్‌లు పెడతా ఉంటారు. నాకు ఇట్లుందన్న, ఇట్లుందన్న అని.
హ్మ్. హ్మ్.
నేనే ఒకరి కింద పని చేస్తున్నా డ్రైవర్‌గా. సో, నేనేం చేయగలుగుతాను?
అవును. అవును.
హ్మ్. నువ్వు అదే ఇక్కడ ఇండియాలో ఎక్కడన్నా ఉంటే అన్న ఈ మాదిరిగుంది పరిస్థితి అంటే నేను వచ్చేస్తా.
అవును.
సో, నాకే నమ్మకం లే ఇంటికి పోతామో లేదో.
అబ్బో!
నీకేం నేనేం చేశానొచ్చి. సో, అక్కడ ఒకరికొకరు హెల్ప్ చేయడం కొద్దిగా కష్టమే.
ఆ!
ఆహ్, పాతోళ్ళున్నారు. చాలా ఏళ్ళ నుంచి అక్కడే ఉండి బాగా పలుకుబడి సంపాదించినోళ్ళు. వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేయగలుగుతారు.
ఓకే.
సో ఆ!
తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారా అక్కడ?
ఎక్కువగా చాలామంది.
హ్మ్. అంటే మరి ఈ సందర్భాలు జరిగినప్పుడు అంటే అక్కడ అంటే ఆహ్, వేరే కంట్రీస్‌లలో గూడా ఆ తెలుగు కాలనీస్ గాని ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే తెలుగుకి సంబంధించిన వాళ్ళు ఒక ఆ ప్లేస్‌లో ఉండడం గాని ఇలాంటివి ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అంటే ఈ కువైట్‌లో తెలుగుకి సంబంధించిన వాళ్ళు ఒక ఏరియా గాని, ఒక ప్లేస్ ఇలా ఏం లేదా అక్కడ?
ఉంది. మాలియా అని ఒక ఏరియా ఉంది. కువైట్ సిటీలో మాలియా అని.
మాలియా. ఓకే.
శుక్రవారం, శుక్రవారం అక్కడ కలుసుకుంటారనమాట జనాలు.
ఓహ్! సూపర్.
చాలామంది వస్తారు.
హ్మ్.
ఆహ్, ఇంకా కువైట్ అవతల ఇంకొక ఊరుంది ఫాహెల్ అని. సో, ఆ ఏరియాలో కూడా మన తెలుగు వాళ్ళందరూ కలుసుకుంటూ ఉంటారు.
ఫైన్.
సో, ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా పెట్టుకుంటారు. ఈ ఏరియాలో కలుసుకుందాం మన సెలవు వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడికొచ్చి అందరూ కలుసుకొని సాయంత్రం దాకా ఉండి తిని తా ఇంగా జల్సాలు చేయడం పోవడం.
హ్మ్. ఓకే. ఎలా ఉంటదక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటది? అంటే కంపేరింగ్ టు ఇండియా.
హ్మ్.
సో, అక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటది? అంటే మీరిక్కడ పుట్టి పెరిగారు కాబట్టి. సో, ఇండియా ఇండియాలో ఉన్న కల్చర్ గాని, అక్కడున్న కల్చర్ గాని రెండిట్లో మీరు ఏం డిఫరెన్స్ గమనించారు?
డిఫరెన్స్ అంటే వాళ్ళు ముస్లిమ్స్.
హ్మ్.
హ్మ్.
సో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉంటారు. సో మనము హిందూస్, సో మనకు తగ్గట్టు మనం ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అందరం ఒకటే, కానీ అక్కడ ఏందిరా అంటే వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళ రూల్సే మనం పాటించాలా అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అట్లా కాదు కదా, నువ్వు ముస్లిమ్స్ అయితే నేను హిందూ అయితే అందరం కలిసే ఉంటాం.
హ్మ్. కలిసే ఉంటారిక్కడ.
సో అక్కడ అట్ట కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒక్క పొద్దులు ఉంటారు రంజాన్లకి.
హ్మ్.
సో మనం కూడా ఒక్క పొద్దు ఉండాలి.
ఓకే.
అంటే మన ఇళ్ళలో వాళ్ళు చెప్ ఇంట్లో ఉండే వాళ్ళు చెప్పరు, అరే నువ్వు ఒక్క పొద్దు ఉండు, నువ్వు ఉండకపోతే కొడతాం మేము అది ఇది అనరు.
హ్మ్. హ్మ్.
సో బయట ఎక్కడన్నా తిన్నా కూడా ఫైన్ వేస్తారు నీకు పోలీసు వాళ్ళు.
అదేంది?
అది వాళ్ళ రూల్ కదా, వాళ్ళ ముస్లిమ్స్ దేశం కదా, సో వాళ్ళ రూల్స్ నీ పాటించాలని చెప్తున్నా.
ఓకే.
అది ఇక్కడైతే
ఇష్టం అది మన ఇష్టం. అంటే ఒకవేళ రంజాన్ ఆ మాసం ఉంటే తినకుంటే ఎవరు తినొద్దిగ. ఒకవేళ తింటే ఫైను.
బయట తింటే తెలియకుండా తినకూడదు. బయట ఎవరైనా పోలీసు వాళ్ళు, హోటల్స్ ఏముండవు, అన్నీ మూసేస్తారు, ఏముండవు.
హోటల్స్‌లల్ల. హ్మ్. ఓకే.
నువ్వు ఎక్కడే కానీ తినేదానికి కుదరదు.
ఆ!
ఓన్లీ ఇంట్లో మీ పని వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా పని వాళ్ళు, వాళ్ళు పెడితే నువ్వు సైగ్గున్న రూమ్లో తీసుకుని తినాలి. బయట ఎక్కడైనా నీళ్ళు తాగినా ఏదన్నా తిన్నా వచ్చి ఫైన్ వేస్తారు.
ఓయమ్మ! హ్మ్.
సో కొంతమంది కొట్టను కూడా కొడతారు పోయేటోళ్ళు పిల్లలు.
అలాంటి ఓకే. అలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారా అన్న?
లేదు,
తిన్నారా మంచిగానే మీరు?
నేను నేను తిన్నా బా, నేను మాత్రం దగ్గర నాకు ఇవ్వకపోతే నేను రచ్చపడతా ఇంట్లో.
హ్మ్.
నేను ముస్లిం కాదు, నాకు ఇవ్వాల్సిందే.
<chuckles> ఆ! ఓకే. ఎన్ని ఇయర్స్ ఉన్నారక్కడ?
నేను ఇంట్లో ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు దాటింది.
హ్మ్.
ఇంతకుముందు ఇంట్లో రెండేళ్ళు చేసిన.
ఓకే. అంటే ఒక్కొక్క ఇల్లు పంచుకుంటారనమాట. అంటే మీరు
అంటే అట్టేం పంచుకునేదేంలా, అగ్రిమెంట్ ఉంటుంది ఒక ఇంట్లో. ఇప్పుడు నేను ఒక ఇంట్లో పోతానంటే రెండేళ్ళు అగ్రిమెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ రెండేళ్ళు నువ్వు కంప్లీట్ చేసుకుని రావాలా.
హ్మ్.
నీకు నచ్చితే మళ్ళీ పోవచ్చు, నీకు నచ్చకపోతే డ్రాప్ అవ్వచ్చు.
ఓకే. ఓకే. అగ్రీమెంట్ ఉంటది. ఇప్పుడు మీరు త్రీ ఇయర్స్ పెట్టినారు అయిపోయింది. మళ్ళా మీరు ఇండియాకొచ్చారు.
టూ ఇయర్స్ ఉంటుంది అగ్రిమెంట్.
ఏ ఇంట్లో అన్నా టూ ఇయర్స్ ఉంటదా?
ఏ ఇంట్లోనూ టూ ఇయర్స్ ఉంటుంది. టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మళ్ళీ పోతానంటే పో, లేదంటే నీ ఇష్టం అది.
ఓకే.
నేను ఫస్ట్ ఇంట్లో అయితే నేను ఆపేసిన పోకుండా, ఈ ఇల్లు అయితే పోతా వస్తా.
ఇబ్బందులేముండవు. ఆ! ఓకే. ఇల్లు పోతా వస్తున్నారు.